నమస్తే అండి, శ్రీ గురుభ్యో నమః. నా పేరు దర్భా పవన్ కుమార్ అండి. ఈరోజు మనం వృషభ రాశి యొక్క లక్షణాలు, వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి, వాళ్ళ యొక్క బలాలు, బలహీనతల గురించి మాట్లాడుకుందాం. దీంట్లో వచ్చేసి ముందుగా వృషభ రాశిలో మనకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయండి. రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వస్తాయండి వృషభ రాశిలోకి. ఈ వృషభ రాశిలో మనకి ముఖ్యంగా ఈ వృషభ రాశ్యాధిపతి శుక్రుడు అవుతాడండి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళ లక్షణాలు చూసుకున్నట్టయితే మనం వీళ్ళు చాలా ఆనందకరమైన జీవితాన్ని ఆస్వాదిస్తూ ఉంటారండి. వీళ్ళు ఏంటంటే ప్రతి విషయంలోనూ ఆనందాన్ని వెతుక్కుంటారు. వీళ్ళకి కళల పట్ల ఎక్కువ మక్కువ ఉంటుంది. వీళ్ళలో చాలామంది సినీ రంగాల్లోనూ లలిత కళల్లోనూ చాలా వాటిలో ఉంటారు. వీళ్ళ స్వభావం కూడా చాలా మృదు స్వభావంగా ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా వస్త్రాలు, ఆభరణాలు, బంగారం లేదంటే వీళ్ళ యొక్క అలంకరణకి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కువగా కూడా గృహస్థ జీవితంలో కూడా చాలా ఆనందంగా గడుపుతారు. వీళ్ళు చాలా మందితో కూడా చు బంధువులతో కానీ స్నేహితులతో కానీ మంచి సత్సంబంధాలు కలిగి ఉంటారు. వాళ్ళతో కూడా మంచి మంచిగా సత్సంబంధాలు కలిగి వాళ్ళకి మంచి మంచి సలహాలు అవి ఇస్తూ ఉంటారండి. ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా వీళ్ళ యొక్క వాక్చాతుర్యం చాలా బాగుంటుందండి. సమాజంలో ఏంటి, ఇంట్లో ఏంటి, బంధువులతో కూడా అందరితో కూడా వీళ్ళ వాక్చాతుర్యం వల్ల ప్రజలందరూ వీళ్ళు ఆకర్షితులు అవుతారు. వీళ్ళ వీళ్ళ పట్ల నాయకత్వ లక్షణాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఏంటంటే వీళ్ళ వాక్చాతుర్యం వల్ల అందరికీ దగ్గర అవుతారు, వీళ్ళకి అందరూ దగ్గర అవుతారు. ఇంకోటి ఏంటంటే ఇంకొకరి పెత్తనం వీళ్ళకి నచ్చదండి. ఇంకొకరు వీళ్ళని కండిషన్స్ పెడితే వీళ్ళకి నచ్చదు, ఇంకొకరి పెత్తనం వీళ్ళకి నచ్చదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు జీవితం అంతా కూడా వీళ్ళు విలాసవంతంగా గడపడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తుంటారు. వీళ్ళకి నచ్చినట్టు స్వతంత్రంగా గడుపుతారు వీళ్ళు. ఇంకా వీళ్ళు ఈ వృషభ రాశి వాళ్ళు వీళ్ళకి ఏదైనా మనం పని చెప్తే ఖచ్చితంగా తూచి తప్పకుండా వీళ్ళు ఆ పని సక్రమంగా నిర్వర్తిస్తారండి. ఖచ్చితంగా వీళ్ళకి లలిత కళల పట్ల చాలా అభిరుచి ఉంటుంది. చాలా మంది వీళ్ళల్లో పాటలు పాడడం లేదంటే సంగీత ప్రవేశం చాలా మంది వీటిలో ఉంటారు, సినిమా రంగంలో కూడా ఉంటారు. చాలా ఒక పట్టుదలతో ఒక ఖచ్చితంగా ఉంటారు వీళ్ళు. తర్వాత వచ్చేసి ఈ వృషభ రాశి వాళ్ళు వీరు ఎక్కువగా స్థిర స్వభావం కలిగి ఉంటారండి. వీరు ఎక్కువగా జీవితంలో నీతి, నిజాయితీ, ధర్మం పాటించే వాళ్ళు ఎక్కువ గౌరవిస్తారు. వీరు కూడా ఎక్కువగా సాధ్యమైనంత వరకు అదే పాటించడానికి కూడా కృషి చేస్తూ ఉంటారు. వీళ్ళు వీళ్ళ చుట్టాలకు కానీ ఫ్రెండ్స్కి కానీ వీళ్ళు మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారండి. ఈ వృషభ రాశి వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు చూసుకుంటే ముఖ్యంగా వీరికి ఎక్కువగా కూడా తిండి పుష్టి ఎక్కువగానే ఉంటుందండి. తర్వాత వచ్చేసి వీళ్ళకి తరచూ జలుబు, గొంతు నొప్పి ఇటువంటి సమస్యలు, శ్లేష్మం ఇటువంటి సమస్యలు ఎక్కువ వస్తుంటాయి.
అలాగే ఈ వృషభ రాశి వారు వీరి జీవితాంతం కూడా వీరి ఆరోగ్య సమస్యలు పరిష్కరించడానికి కానీ, లేదంటే వీరి ఫైనాన్షియల్ స్టేటస్ బాగుండడానికి కానీ వీరు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిని ఎక్కువ పూజించాలండి. తెల్లని పుష్పాలతో లక్ష్మీ కుబేర పూజలు చేయించడం చాలా మంచిది. తర్వాత వీళ్ళు వచ్చేసి అదే వీళ్ళకి ఎవరికై ఎవరికైతే దాంపత్య జీవితంలో ఈ వృషభ రాశి వారికి సమస్యలు ఉంటాయో వారు వచ్చేసి ఇరవై ఇరవై వారాల పాటు ఇరవై శుక్రవారాల పాటు పెళ్లి కాని ఆడపిల్లలకి తెల్లని మిఠాయిలు పంచిపెడితే చాలా బాగుంటుందండి. అంటే దాంపత్య జీవితంలో ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు. తర్వాత ఏడు మంగళవారాలు కూడా ఎర్రని మిఠాయిలు, అంటే లడ్డూలు కానీ అలాంటివి ఎర్రని మిఠాయిలు ఏడు మంగళవారాలు పెళ్లి కాని ఆడపిల్లలకి పంచిపెడితే చాలా బాగుంటుంది వీళ్ళకి. ఇంకో ఇంకోటి వచ్చేసి బొబ్బర్లు తీసుకుని వాటిని నానబెట్టి వాటిని ఒక ఆవుకు కానీ తినిపించినట్లయితే చాలా మంచిది వీళ్ళకి. అలాగే వీళ్ళు ప్రతిరోజు కూడా తెల్లని పుష్పాలతో లక్ష్మీదేవికి పూజ చేసుకున్నా చాలా మంచిది. అలాగే పెరుగు వెన్న కూడా వీళ్ళు ఎవరికైనా పంతులు గారికి కానీ ఎవరికైనా వీళ్ళు పెరుగు వెన్న దానం చేసినా సరే చాలా బాగుంటుంది వీళ్ళకి. జీవితంలో వీళ్ళ యొక్క అన్ని సమస్యలకి కూడా ఇదే పరిష్కారంగా వీళ్ళకి ఉంటుందండి. సర్వేజన సుఖినో భవంతు.